నమస్తావా?
నమస్తే బా.
ఏం పేరు మన పేరు?
గోవిందమ్మ, జిలేబీ నరసన్న నా మోని పేరు.
గోవిందమ్మ అంటున్నా. ఎన్ని ఎకరాలు ఉందా పొలం?
మాకు రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు ఉన్నాయి. ఇదంతా పొలం మీదేనా? ఇదల్లా ఉందే వల్ల అక్కడ ఉంది.
ఇక్కడ లేదు సార్, అక్కడ ఉంది మా పొలం. ఇంకా పాలకాల ఇది
ఇప్పుడు ఇవన్నీ పసులు అన్నీ మీవేనా?
మావి.
బాబు ఎట్లా ఉన్నాయి ఏం కథ పసులు?
ఐదు రెండు పేగలు ఉండవి, మూడు ఐదు పేగలు ఉండవి, ఇంకా రెండు పెద్ద ఆవులు ఉండవి, ఒక కోడి దూడ ఉంది, ఇంకా రెండు పెద్ద ఎద్దులు ఉన్నాయి.
దగ్గర ఉన్నాయా? ఇవి జత ఇట్లా ఎంత పడుతావా? ఇట్లా జత జత కట్టేసినారు కదా, ఆడ ఒక జత ఈడ ఒక జత
అట్టే ఇంకా ఎట్ట పుట్టినా అట్ట కట్టేసినాం.
ఎట్లా పుట్టాయి?
ఇప్పుడు ఇక ఈ దీనివి ఈ మూడు, ఇది ఆ దూడ, ఆ రెండు, ఇంకా దా దీని బిడ్డ ఇది ఎర్రది దీని బిడ్డ.
ఇవన్నీ ఒకటే పిల్లకే పుట్టాయి ఇవన్నీ.
ఇంకా అట్ట కలిసి ఇప్పుడు అవతల అవతల ఉంది కదా అది ఆ కోడ, ఈ ఆవు, ఇప్పుడు ఉంది అవతల చిన్న దూడ,
ఇప్పుడు ఒక జత ఉన్నాయి కదా ఎద్దులు, అవి ఎంత పడుతున్నారా?
ఎద్దులు ఒక జత ఉన్నాయి. పోతే ఇలా చెక్ పైన.
లక్ష పైన పోతాయి. ఈ ఆవులు
ఆవులు నలభై నలభై ఎనభై వేలు పోతాయి.
ఇరవై వేలు పోతాయి. మొత్తం మీరు ఒక్కరే వేస్తుంటారా ఇవన్నీ జీవాలు?
అవునా ఒకదాన్నే ఒకదాన్నే
ఒకదానే. ఎన్ని గంటలకు వస్తావా పొద్దుగాల?
పొద్దుగాల పదింటికి వస్తా.
పదింటికి వస్తావా? పదింటికి వచ్చి ఇట్లా అంతా బెండకాయలు అన్నీ తీసేసి పసులుని తీసుకొని మేపుకొని వస్తుంటావా లేకుంటే ఏమైనా
మేపుకొని వస్తుంది. ఈ నాట్లు వేసిన కంటే మేపం, గడ్డ గడ్డి కొనుక్కొని గడ్డి వేసుకొని
మేపరు? వరిగడ్డి వాము కొనుక్కొని అన్నీ కట్టేసి
మళ్ళీ వరిగడ్డ చేయని పని మీద గీంత రెండు బుడ్డలు కొనుక్కునేది.
కొనుక్కునేదానా?
అది అసలు గడ్డి. ఇప్పుడు నా
ఇట్లా ఈ జీవాలను పెంచుకోవడం మంచిగా ఉందా?
మంచిగానే ఉంది దాంట్లో జోపానం.
జోపానం బాగానే ఉంది, లాభదాయకంగా బాగానే ఉంటది,
లాభం కూడా ఇప్పుడు వల్ల అమ్ముకుంటే దుడ్లు రావా మనకి మళ్ళా?
వస్తాయి. ఇవి ఒకదానే రాస్తుంటావా మీ లేకుంటే మీ ఆయన కూడా
ఇంకా ఎవరు ఇంకా నాన్న ఒకదాన్ని ఇంకా నన్ను లేనాడు నా కొడుకులు తిప్పుడు పడతారు.
కొడుకులు తిప్పలు పడతారు. మీ ఆయన వచ్చి ఏమన్నా
అతని చేత కాదు ఇంటికాడ కులపడినాడు.
తింటాయి అన్ని తింటాయా?
అన్ని తింటాయి, పచ్చి గడ్డి తింటాయి, ఈ గడ్డి ఆకు కాడ తింటాయి. ఆ ఆకు కోసాయి, ఆ ఆకు కూడా తింటాయి.
ఇట్లా జోపానం ఎట్ట చేసుకోవాలా?
అంటున్నా ఇదే మేత వేయాల, నీళ్ళు దాపాలా, కడుపు నిండా మేపుకున్నాలా, జోపానం చేసుకున్నాలా.
జోపానం చేసుకోవాలా. మొత్తానికైతే ఫీల్డ్ బాగుంటావా? మంచిగా ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది ఇది. పసల మాసం అది మేత దొరకలే,
పశువులు పెంచుకోవడం వల్ల మేలే అంటారు.
మేలే. మళ్ళా మొన్న రెండు కోడలు ఉండే, నలభై అరవై ఏళ్ళు పోయేవి, నలభై ఏడు వేలకు అమ్మే. దీని కొడుకు ఒకటి, దాని కొడుకు ఒకటి.
బాగానే ఉంది.
తింటా ఎద్దు దీని కడుపులా అది
ఎద్దు పుట్టిందా?
ఫస్ట్ దీని తల్లి ఒక పేగ నిండిపోయిండే.
కొంచెం ఉండు. ఇప్పుడు ఇప్పుడు మొట్టమొదటిసారి మీరు ఆ ఎద్దులు కొనక ముందు ఆ ఒకటే ఉన్నారు కదా?
ఆ ఒకటి కాదు, దీని తల్లిని కొనిటిమి ఎనిమిది వేలకి ఆడ పార్సల్ అక్కడ కొనుక్కొచ్చుకుంటుమి.
ఉమ్. ఉమ్.
అది ఎనిమిది కోడలు నింపా.
ఉమ్.
ఎనిమిది కోడలు నిన్నాక మళ్ళీ ఒక కోడ నిన్నాక ఈ దీని వెనక ఒక కోడ నిండే ఈయనంటే ఆ కోడ ఒక గడం పోకపా పోకుంటే ఇది
ఉమ్. ఆ మాపేది మాకు. ఉమ్. ఇది వస్తుందా? ఉమ్.
ఇది
కొంచెం ఉండు, ఒకటి స్టార్ట్.
రావడమే ఇంకా దూళ్ళల్లా
మొత్తం రెండు ఆవులవే ఇవన్నీ దూళ్ళ.
దూళ్ళల్లా
ఈడు నావు వేరే సపరేట్ కొనుక్కో మళ్ళా.
ఇది అన్ని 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 ఆవులు తిన్నట్టువే.
మొత్తానికైతే అన్ని ఆవులు నీట్లే.
ఆవులు మనమేం కొనుక్కొచ్చినాం.
ఓకే, thank you బాబా. ఒకవేళ మనం రైతులకు కొనుక్కోవాలనుకుంటే ఆవుతోనే కొనుక్కోవాలి కదా, ఎక్కువ పశువుల సమక్ష పెంచుకోవాలనుకుంటే ఆవుతో నేను ఆవుతో కొనుక్కుంటేనే మనకి పశువులు అనేది ఎక్కువ అభివృద్ధి చెందుతాయి.
ఆవుతోనే కొనుక్కున్నాను మళ్ళా. ఇప్పుడు ఇది ఈయనైంది కదా, దీన్ని తీసుకుపోతే దీని కడుపులో బిడ్డ పుడుతుంది, కొడుకో బిడ్డను మాట నేడుబాటు అవుతుంది.
ఉమ్. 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 ఒక దూడ కానీ అమ్మాలంటే ఎంత కొనుగోలు చేస్తారు ఒకవేళ అమ్మితే?
అమ్మితే బేరగాళ్ళకి తెలుసు, మనకేం తెలుసు.
మీరు అమ్మితే ఒకవేళ సపోజ్
మా అమ్మితే ఇది నలభై నలభై ఐదు వేలు వేయం ఆ ఒకటి దాంట్లో దూడ కడుపులో ఉన్న దూడతో కలిపితే
ఆవు ఒకటి దూడ ఉమ్, దూడతో కలిపే. ఉమ్, మామూలుగా పుట్టిన తర్వాత తర్వాత దూడ నమ్మనికి పోతే ఎంత వస్తుంది?
ఎంత వస్తుంది? ఆ దూడ నమ్మం కదా మమ్మ అమ్మం మా మట నేడుబాటు పెట్టుకుంటాము.
ఒక అమ్మరు అంటే నేడిస్తుంటారు.
అటు నేడుచుకున్న దానికి ఇప్పుడు ఇన్ని ఉన్నాయి.
ఇంత పిల్లల సామ్రాజ్యం ఇట్లా బాగుంది. వీళ్ళు రేకుల షెడ్ కానీ బాగానే ఉంది.
రేపు చెట్టు వేసినాం, మొన్న ఏడే వేసినాం, డెబ్బై వేలు పడింది అది, డెబ్బై ఐదు వేలు.
రావాలి ఇక్కడ ఫోటో రావాలి. పచ్చని పల్లెటూరులో అయితే ఉన్నాము. పచ్చదనంతో కలకలలాడుతున్న పల్లెటూరులో ఉన్నాం ప్రస్తుతం అయితే. సింగర్ శివ, మనకు తెలుసు gadwall సింగర్ శివ అయితే ఇంటర్వ్యూ చేయడానికి అయితే ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, మంచిగా ఉంది, లొకేషన్ కూడా బాగుంది. అయితే ఈ రోజు ఆ పిల్లగాడిని కలిసి పాటలు పాడుతున్నాడు కదా, ఆ, ఎట్లా మనం gadwall సింగర్ మనం ఇంటర్వ్యూ చేద్దాం అన్నట్టు మన లోకలే కాబట్టి వచ్చినాము. ఇక్కడ పిల్లలకి అయితే మాట్లాడడానికి అయితే వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడవచ్చు మనకి ఇక్కడ పచ్చని వాతావరణంతో పల్లెటూరు అనేది కలకలలాడిపోతుంది.